అందరికీ నమస్కారం. పార్వతీదేవి శివుణ్ణి ఒకరోజు ఇట్లా అడిగిందట. ఏమనంటే, స్వామి ఎందుకు మీరు శ్మశానంలో ఉంటారు ఎప్పుడూ అని అడిగిందంట. అప్పుడు మహాదేవుడిచ్చిన సమాధానం ఏంటంటే, అప్పటి వరకు జీవించిన జన్మ పూర్తయి భార్య, బిడ్డలు, బంధువులు, స్నేహితులు అందరూ వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆ జీవి బిక్కుబిక్కుమంటూ భయపడుతుంటే నేనున్నానంటూ శ్మశానంలో వాడికి నేను తోడుంటాను పార్వతి అని చెప్పిన భోళాశంకరుడు నా మహాదేవుడు. మనకి తోడు ఎప్పటికీ ఆ పరమశివుడే. నా అన్న వాళ్ళందరూ విడిచి వెళ్ళిపోయినప్పుడు అక్కును చేర్చుకునేవాడు శ్మశానవాసి నా శంకరుడు, ఆయనే భోళాశంకరుడు. అందుకని ఎప్పుడూ శివనామం జపించుకుంటూ మనం ఉండాలి. ఎప్పటికీ మనకి తోడు ఉండేది, అందరిలోనూ కూడాను నివసించేది కూడా ఆ పరమశివుడే. చివరికి మన మరణానంతరం కూడా మనకి తోడుగా ఉండేది పరమశివుడే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.